పకోడీలు, బజ్జీలు ఓన్లీ వానాకాలం అనే కాదు, శీతాకాలంలో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే చాలా చల్లగా ఉంటుంది కదా. ఇలా మనం శీతాకాలంలో కూడా వేడివేడిగా పకోడీలు, బజ్జీలు, చిన్న పునుగులు వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. నేను ఇప్పుడు ఆనియన్ పకోడీ చూపిస్తున్నాను. చూడండి, ఆనియన్ ఎంత సన్నగా కట్ చేస్తున్నానో. నాకు కటింగ్ అంటే చాలా ఇష్టం. అందుకని నేను ప్రతి రెసిపీలో కూడా మీకు కటింగ్ కూడా చూపిస్తాను మ్యాక్సిమం నేను. ఎందుకంటే నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు చూపించడానికి కోసమే నేను ఇలా కటింగ్ చూపిస్తున్నాను. అందుకని ఆనియన్స్ చూసారు ఎంత సన్నగా కట్ చేసుకున్నానో. అలా సన్నగా కట్ చేసుకుంటే ఆనియన్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా ఇలా 4 చీలికలుగా కట్ చేసి చాలా సన్నగా చాప్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా ఏరలేరు అనమాట. అంత చక్కగా చిన్న చిన్నగా ఉండి స్పైసీ దిగుతుంది. ప్లస్ మనం ముక్కలు తీయడానికి ఉండదు, పచ్చిమిర్చి ముక్కలు ఇంకా తినేసేయచ్చు. అలాగూ అవి ఏగిపోతాయి కాబట్టి ఇంకా చిన్నగా అయిపోతాయి. సో మనకి స్పైసీ అందుతుంది కాబట్టి అలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మిక్సీ వేసుకున్న వాళ్ళు మిక్సీ వేసుకుంటారు. నేనైతే ఇలా సన్నగా చాప్ చేసేసాను. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి ఆనియన్స్. నెక్స్ట్ కరివేపాకు చూసారా, సిజర్తో కట్ చేస్తున్నా నేను. ఒక్కొక్కటి ఒక్కోలా కట్ చేస్తాను నేను. ఎక్కువగా కరివేపాకు ఇలా సన్నగా చాప్ చేయాలంటే నేను ఇలా సిజర్ తీసుకుంటాను. అలాగే కొత్తిమీర కూడా అంతే, ఇలా సిజర్తోనే కట్ చేస్తాను. నవ్వుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే నేను ఇలా సన్నగా వస్తుందని నేను అలా కట్ చేసుకుంటాను ఎక్కువగాను. కర్రీస్లో అయినా సరే ఎక్కువగా కొత్తిమీర అలాగే కట్ చేస్తాను మ్యాక్సిమము. సో మీకు అది కూడా ఒకసారి చూపిద్దామని నేను చూపించాను అంతే. తర్వాత దాంట్లోకి వాము తీసుకోవాలి. వాము మనము డైజెషన్ కోసం వేసుకుంటాము, టేస్ట్ కూడా బాగుంటుంది వాము వేసుకుంటేను. శనగపిండి కాబట్టి వాము వేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కొంచెం తినే సోడా లైట్గా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ వేసుకుంటే కొంచెం పొంగుతేనే అలా వేసుకుంటారు. నెక్స్ట్ ఉల్లిపాయ ఇలా అన్నీ వేసుకుని బాగా నలుపుకున్నాం అనుకోండి, కొంచెం మెత్తగిల్లుతుంది కదా, నీరు కూడా వస్తుంది. మనం ఇంకా నీళ్లు పెద్దగా పోసుకోవాల్సిన పని ఉండదు. నేను శనగపిండి తక్కువ వేస్తాను, ఆనియన్ ఎక్కువ వేస్తాను. అందుకనే పకోడీ అనేది క్రిస్పీగా బాగుంటుంది తినటానికి. చూసారు కదా, నేను హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. కొంచెం ఒక 2 స్పూన్లు బియ్యం పిండి తీసుకుంటే సరిపోతుంది ఇంట్లోకి. మన ఇష్టం, కావాలంటే అదొకటి ఇదొకటి కూడా తీసుకోవచ్చు. బట్ నేను శనగపిండి వేసుకుని దాంట్లో 2 స్పూన్లు మాత్రమే బియ్యం పిండి వేసుకున్నాను. క్వాంటిటీ అనేది మన ఇష్ట ప్రకారం ఎలాగైనా వేసుకోవచ్చండి, మన టేస్ట్కి తగ్గట్టుగాను. నీళ్ళు అయితే ఎక్కువ పట్టవు, అందుకని ఒక 2 స్పూన్లు మాత్రమే పడతాయి దీంట్లో నీళ్ళు. ఆల్రెడీ ఆనియన్లో నీళ్ళు వస్తాయి కాబట్టి మనకి అది కొంచెం సరిపోతుంది. ఏమన్నా కొంచెం అటు ఇటుగా ఉంటాయి. పిండిలా బాగా కలుపుకుంటే ఏమైందంటే చక్కగా అంతా కూడా పట్టేస్తుంది అనమాట ఆనియన్కి. అందుకని పిండి బాగా ఇలా కలుపుకున్నాం అనుకోండి, చక్కగా ఆనియన్కి కారము, ఉప్పు, మనకి వామ్ ఫ్లేవరు మొత్తం అంతా దిగుతుంది. సో అలా కలుపుకోండి ఈసారి ఎప్పుడైనా మీరు చేయకపోతేను. మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. బాగా కాగిన తర్వాత నూనె బాగా కాకరావాలి. కాకొచ్చిన తర్వాత మాత్రమే వేసుకుంటేనే మనకి పకోడీ అనేది ఏంటంటే బాగా ఏగుతుంది అనమాట చక్కగాను. చూసారా, అలా చక్క మనం ముద్ర ముద్రగా కాకుండా ఇలా పొడి పొడిగా వేసుకున్నాం అనుకోండి, పకోడీ చాలా క్రిస్పీగా వస్తుంది. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు అయితే కొంచెం ముద్దలు ముద్దలుగా వేస్తారు.
పునుగుల్లాగా అదే చిన్న చిన్న వడల్లాగా అలా వేస్తారు. బట్ నేనైతే పకోడీ ఎప్పుడు కూడా ఇలాగే వేస్తానండి. మనకి స్ట్రీట్ సైడ్ దొరికే పకోడీలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. మనకు ఆనియన్ ఫ్లేవర్ కానీ ఇదంతా కూడా బాగా తెలుస్తూ చాలా బాగుంటుంది. నేను ఎలా చేశాననేది ఒకసారి చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇలా మనం చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వాయి ఫుల్గా వేసుకోకూడదు, కొంచెం కడాయికి కొంచెం తక్కువగా వేసుకుంటే ఏమైందంటే ఫ్రీగా ఏగుతుందన్నమాట. లోపలికంటా ఉడుకుతుంది, ఏగుతుంది కూడాను. అదే మనం లోడ్ ఎక్కువ వేసామనుకోండి లోపల ఏగదు, పైన లోపల పచ్చిగా పైన ఏగిపోయి ఉంటుంది. అందుకని తక్కువ తక్కువ క్వాంటిటీతోనే వేసుకోవాలి పకోడీ ఎప్పుడూ కూడాను, కొంచెం ఫ్రీగా ఉండేలాగాను. ఇలా మనం తీసేసుకుంటే చక్కగా ఎక్స్ట్రా ఏమన్నా ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్స్ పైన వేసేసామనుకోండి, అప్పుడు టిష్యూ పేపర్ అంతా ఆయిల్ లాగేస్తుంది కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. చూసారు కదా పకోడీ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను చేసే విధానం అయితే ఇలా ఉంటుందండి. మా ఇంట్లో అందరికి ఇష్టం ఇలా పకోడీ చేస్తేను. మనం దీన్ని సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.